అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 29వ భాగం. మనోహర్ ఇంటి దగ్గర నుండి వచ్చేసిన ఈషా రెడీ అయ్యి వెంటనే హాస్పిటల్కి వెళ్ళింది. సంతోష్ భార్య మౌనికాకి డెలివరీ అవటంతో ఆ రోజు ఇంజెక్షన్ చేయటానికి ఈషా ఆ గదిలోకి వెళ్ళింది. రా ఈషా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నీతో కాసేపు మాట్లాడాలి అంది మౌనిక. ఈ వీకెండ్లో నాకు డ్యూటీ వేయలేదు, అందుకే హాస్పిటల్కి రాలేదు. బాబు చూడటానికి ఆరోగ్యంగా ఉన్నాడు, నీ ఆరోగ్యం ఎలా ఉంది? పక్కనే ఉయ్యాల్లో ఉన్న బాబు చేతికి తన వేలినందిస్తూ సంతోషంగా అంది ఈషా. ఇప్పటికీ 3 రోజులైంది, మరో 2 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు. నీకు విషయం చెప్పాలి ఈషా, బాబుతో అబ్రాడ్ వెళ్ళిపోదామనుకుంటున్నాను. మౌనిక మాట వినగానే ఈషా ఆశ్చర్యపోయింది. ఎందుకు? సంతోష్కి అక్కడ హాస్పిటల్లో ఆఫర్ వచ్చిందా? అడిగింది ఈషా. సంతోష్తో కాదు, నేను బాబు అంతే. ఈషా అర్థం కానట్టు చూసింది. నీకు సంతోష్కి బ్రేకప్ అయ్యాక కొన్ని రోజులు వాసవితో ఉన్నాడు. ఆ విషయం తెలియక నన్ను ప్రపోజ్ చేయగానే ఒప్పుకున్నాను. నువ్వెన్నిసార్లు చెప్పినా నేను నీ మాట వినలేదు. అతని మీద కోపంతో అలా చెప్తున్నావనుకున్నాను. నాకు నెలలు నిండుతుంటే సంతోష్ నన్ను పూర్తిగా పట్టించుకోవటం మానేశాడు. తిరిగి వాసవి దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళిద్దరూ కలిసి చాలాసార్లు అవమానించారు. నన్ను కాదనుకుంటున్న వాడి వెనకాల ఎన్ని సంవత్సరాలని పరిగెత్తగలను? అందుకే విడిచిపెట్టి వెళ్ళిపోదామనుకుంటున్నాను చెప్పింది మౌనిక. ఈషాకి ఒక్కసారిగా తన జీవితం కళ్ళ ముందు మెదిలింది. అభి తన జీవితంలోకి తిరిగి రాకుండా ఉండుంటే తను సంతోష్నే పెళ్లి చేసుకునుండేది. ఇప్పుడున్న మౌనిక స్థానంలో తనుండేది. ఆ ఆలోచన రాగానే ఈషాకి భయం వేసింది. అభి నా జీవితాన్ని నాకిచ్చాడు, తన వల్లే ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాను అనుకుంది ఈషా. ఆ రోజు సాయంత్రం ఈషా ఇంటికి తిరిగొచ్చేసరికి అభి ఇంట్లోనే ఉన్నాడు. అభి, నాకు మెసేజ్ అయినా చేయలేదు, ఎప్పుడొచ్చావు అంటూ సంతోషంగా పరిగెత్తుకునెళ్ళి గట్టిగా కౌగిలించుకుంది. ఇదిగో, ఇలాంటి స్పర్శ కోసమే నీకు మెసేజ్ చేయలేదు. నిన్ను హాస్పిటల్కి వచ్చి చూడాలనిపించింది. కానీ ఇంత గాఢమైన కౌగిలింత కావాలంటే నీకోసం ఎదురు చూడక తప్పదు. అందుకే నా ఆతృతని అణుచుకున్నాను. నీకోసం ఎదురు చూస్తూ ఉండిపోయాను. కావలసింది దక్కింది. అభి ఈషా మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని బుగ్గ మీద ముద్దిస్తూ అన్నాడు. నీ పనులన్నీ పూర్తయ్యాయా? అక్కడ పరిస్థితి ఎలా ఉంది? అడిగింది ఈషా. అవన్నీ తర్వాత చెప్తాను. డిన్నర్ పూర్తయ్యాక బెడ్రూమ్లోకి వెళ్దామా? నాకు మాటిచ్చావు అభి అన్నాడు. ఈషా సరే అన్నట్టు తల ఊపి సిగ్గుపడుతూ తల దించేసుకుంది. బయట హీరోలా ఉండే అమ్మాయిలు ఇలా సిగ్గుపడతారా అంటూ ఈషాని తన చేతుల మీదుగా ఎత్తుకొని మెట్లెక్కి పై గదిలోకి తీసుకెళ్లాడు అభి.
ఒకరి కౌగిల్లో ఒకరు. ఆ గాఢమైన కౌగిలింతకి ఇద్దరికీ ఆకలి వేయలేదు. పరిస్థితి అర్థమైన సర్వెంట్ కూడా వాళ్ళని డిన్నర్కి పిలవలేదు. ఆ ఇద్దరి ఏకాంతాన్ని భరించలేనట్టు ఒక్కసారిగా ఈషా ఫోన్ రింగ్ అయింది. ఆ శబ్దం ఇద్దరికీ చాలా పెద్దగా అనిపించింది. ఈషా ఉలిక్కిపడింది. స్క్రీన్ మీదున్న పేరును చూస్తూనే లిఫ్ట్ చేయకుండా ఉండలేకపోయింది. కృష్ణ, ఏం జరిగింది అని ఈషా అడగబోతూ ఉండగానే, ఈషా త్వరగా సీ ఫుడ్ రెస్టారెంట్కి రా, కృష్ణానెవరో కొడుతున్నారు కృష్ణ ఫ్రెండ్ చందన చెప్పి వెంటనే లైన్ కట్ చేసింది. ఈషాకి తన ఒంట్లో రక్తం ఇంకిపోయినట్టు అనిపించింది. తన మొహంలో భావాలు మారుతుండటం చూసి అభి కంగారు పడ్డాడు. ఏం జరిగింది అని ఈషా చేతిని గట్టిగా పట్టుకుని అడిగాడు. కృష్ణానెవరో కొడుతున్నారంట, వెళ్ళాలి అంటూ లేచి బయలుదేరటానికి సిద్ధమైంది ఈషా. అభి ఈషా వెనకాలే వేగంగా నడుస్తూ వెంటనే శేఖర్కి ఫోన్ చేశాడు. శేఖర్, నీకు అడ్రస్ మెసేజ్ చేస్తాను. ఈషా తమ్ముడు కృష్ణాని ఎవరో కొడుతున్నారంట, వెంటనే వచ్చేయ్. శేఖర్ మాట వినకుండానే వెంటనే ఫోన్ పెట్టేశాడు అభి. శేఖర్ నిత్య రెస్టారెంట్లో డిన్నర్ చేస్తూ ఉన్నారు. అభి మెసేజ్ రాగానే నిత్యతో కలిసి వెంటనే బయలుదేరాడు శేఖర్. కారులో వెళ్తున్నంతసేపు ఈషా ఊపిరి బిగపట్టుకుని కూర్చుంది. అభి తన్ని సముదాయించడానికి ప్రయత్నించాడు. అభి, కృష్ణకేమీ కాదు కదా? తలకి సర్జరీ అయింది, మళ్ళీ అక్కడే గాయమైతే చెప్తూనే ఏడ్చేసింది ఈషా. భయపడకు, ఏమీ కాదు అభి చెప్తూనే కారు వేగాన్ని పెంచాడు. 15 నిమిషాల్లో చందన చెప్పిన అడ్రస్కి చేరుకున్నారు అభి, ఈషా. వెనకాలే శేఖర్, నిత్య కూడా వచ్చారు. ఆ రెస్టారెంట్ ముందే ఒళ్ళంతా గాయాలతో పడిపోయి ఉన్నాడు కృష్ణ. ఆ పరిస్థితుల్లో ఉన్న కృష్ణాని చూడగానే ఈషాకి తన సర్వస్వం కోల్పోయినట్లు అనిపించింది. కృష్ణ అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ దగ్గరగా వెళ్ళి కృష్ణాని గట్టిగా పట్టుకుంది. అక్క, నేను బానే ఉన్నాను, చందన ఎక్కడుందో చూడు అని బాధగా అన్నాడు కృష్ణ. అభి తలపైకెత్తి చుట్టూ చూశాడు. చందన బాల్కనీలో చివరంచుకి కూర్చొనుంది. తన ఒంటి మీద బట్టలు చెదిరిపోయున్నాయి. తన డ్రెస్ కొంచెంగా చినిగిపోయింది. ఒంటి నిండా టాటూలతో ఉన్న ఏడుగురు వ్యక్తులు ఈషా వైపు రావటం గమనించాడు అభి. వారి నీడ కృష్ణ మీద పడి ఎవరో వస్తున్నట్టు అనిపించి ఈషా తలపైకెత్తి చూసింది. ఒకదానికోసం ప్రయత్నిస్తే మరొకటి కూడా దొరికింది. వెంట వెంటనే రెండు అనుభవాలు. ఇంతకు మించి ఆనందం ఉంటుందా అని గట్టిగా నవ్వేస్తూ రాధాకృష్ణాని కాలితో తిప్పుతూ అన్నాడు అందులో ఒక వ్యక్తి. ప్లీజ్, నా తమ్ముణ్ణి ఏం చెయ్యొద్దు, మీకేం కావాలన్నా ఇస్తాను, ఎంత డబ్బు కావాలి అని ఏడుస్తూ రాధాకృష్ణాని దగ్గరికి తీసుకుంటూ అంది ఈషా. కొంచెం దూరంలో ఉన్న చందన తన వైపు మత్తుగా నడుస్తూ రావటం గమనించింది ఈషా.
ఏదో జరుగుంటుందని అర్థమైంది. నీ డబ్బు నాకు అవసరం లేదు, ఆనందం ఆనందం కావాలి. నీ తమ్ముణ్ణి విడిచిపెట్టాలంటే నువ్వు మాతో రావాలి. టైం వేస్ట్ చేయకుండా వచ్చావనుకో నీ తమ్ముడు క్షేమంగా ఉంటాడు అన్నాడతను. ఇదంతా వింటున్న అభికి తన ఒంట్లో రక్తం మరుగుతున్నట్టు అనిపించింది. అంతసేపు చీకట్లో ఉన్న అభి తన వెంట తీసుకొచ్చిన గన్ తీసి అతని వైపు గురిపెట్టి నెమ్మదిగా నడుచుకుంటూ వెలుతురులోకొచ్చాడు. ఈషాకి అలాంటి వాళ్ళని ఎప్పుడూ ఇటువైపు చూసినట్టుగా అనిపించలేదు. అతను మరో మాట మాట్లాడుతూ ఉండగానే అభి అతని కాలి మీద షూట్ చేశాడు. కొంచెం దూరంలో ఉన్న శేఖర్ మరొకతనికి భుజం మీద షూట్ చేశాడు. అందరూ ఒక్కసారిగా దూరంగా పరిగెత్తటం మొదలుపెట్టారు. అభి వాళ్ళెనకాల వెళ్ళాలనుకోలేదు. ఈషా కృష్ణాని ఒళ్ళోకి లాక్కొని ఏడుస్తోంది. వెనకాలే ఉన్న నిత్య పరిగెత్తుకొనొచ్చింది. అక్క ప్లీజ్, చందనాకెలా ఉందో చూడు. కృష్ణ ఇంకా చందన గురించి బాధపడుతూనే ఉన్నాడు. ఈషా వైపు నడుస్తూ వచ్చిన చందన ఒక్కసారిగా పక్కకి వెళ్ళి అక్కడే ఉన్న గట్టు మీద కూర్చుంది. నిత్య తన్ని తీసుకురావటానికి వెళ్ళబోయింది. చందన నిత్యాన్ని చూస్తూనే గట్టిగా నవ్వుతూ, నేను ఆకాశంలో ఎగరాలనుకుంటున్నాను, అందుకే ఈ గట్టు దగ్గరకొచ్చాను, ఇక్కడి నుండి ఎగిరిపోతాను, నువ్వు కూడా నాతో వస్తావా అంటూ నిత్య నుంచి తప్పించుకొని ఆ గట్టు మీద పరిగెత్తటం మొదలుపెట్టింది. నిత్య తన వెనకాలే వెళ్ళి చందనాన్ని గట్టిగా పట్టుకుని తీసుకొచ్చింది. తనకేదో డ్రగ్స్ ఎక్కించారు, అందుకే మతి స్థిమితం తప్పినట్టు మాట్లాడుతుంది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఈషా చెప్తూ ఉండగానే నిత్య చందనాన్ని కార్లో కూర్చోపెట్టింది. అభి కృష్ణాని ఎత్తుకుని తీసుకొచ్చి నెమ్మదిగా కార్లో కూర్చోపెట్టాడు. వెంటనే హాస్పిటల్కి చేరుకున్నారు. ట్రీట్మెంట్ జరిగిన గంట తర్వాత డాక్టర్ గదిలో నుండి బయటకు వచ్చారు. ఈషా పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. మా తమ్ముడికి ఎలా ఉంది? చందన ఎలా ఉంది? కంగారుగా అడిగింది ఈషా. కృష్ణకి బలమైన గాయాలే తగిలాయి, కానీ పర్వాలేదు, కోలుకుంటాడు. కానీ చందన పరిస్థితే అంటూ ఆగిపోయారు. చెప్పండి డాక్టర్, చందన పరిస్థితి ఎలా ఉంది? ఈషా మరింత కంగారు పడుతూ అడిగింది. డాక్టర్ చెప్పడానికి ఇబ్బంది పడింది. తన బ్లడ్ శాంపిల్స్ టెస్టింగ్కి పంపించాము, యూరిన్ టెస్ట్ చేశాము, అందులోనే డ్రగ్స్ తీసుకున్నట్టు వచ్చింది. కానీ ఈ విషయాన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అది తన వెజీనాలో ముగ్గురు స్పెర్మ్స్ ఉన్నట్టు తెలిసింది. అది తనకి డ్రగ్స్ ఇచ్చి బలవంతం చేసుంటారు. మీరు వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మంచిది. ఈ మ్యాటర్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఈ మాట వినగానే ఈషా నోటి వెంట మాట రాలేదు. విస్తుపోయి అలా చూస్తూ ఉండిపోయింది. డాక్టర్, అలా జరగటానికి వీల్లేదు. నా తమ్ముడు క్లాస్మేట్ తను, చిన్నపిల్ల, ఇప్పుడే గ్రాడ్యుయేషన్ స్టార్ట్ అయింది అంటూ ఏడ్చేసింది ఈషా. డాక్టర్ తన భుజాన్ని తడుతూ ఓదార్చి, ఈ విషయం ఆ అమ్మాయికి కూడా తెలిసుండకపోవచ్చు, మనమే ఆమెకి ధైర్యం చెప్పాలి.
మీరే కంగారు పడితే మిమ్మల్ని చూసే అమ్మాయి ఇంకా భయపడిపోతుంది. ముందు మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్. లోపలికొస్తున్న ఈషాని చూస్తూనే కంగారుగా లేచి కూర్చోడానికి ప్రయత్నిస్తూ, అక్క, చందనాకెలా ఉంది? నేనే తన్ని రెస్టారెంట్కి తీసుకెళ్లాను. తను క్షేమంగా ఉంది కదా అని భయపడుతూ అడిగాడు. ముందు నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు. నేను వచ్చే కంటే ముందు ఏం జరిగింది? ఈషా అడిగింది. అక్క, ఈవినింగ్ రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాము. చీకటి పడకుండానే మేము ఇంటికి బయలుదేరాము. ఇద్దరం బయటకు వచ్చిన తర్వాత నా మొబైల్ రెస్టారెంట్లో వదిలేశానని గుర్తొచ్చింది. మళ్ళీ వెనక్కి వెళ్ళాను. తిరిగొచ్చేసరికి చందన కనిపించలేదు. తన కోసం చుట్టూ వెతికాను. ఎక్కడా కనిపించలేదు. మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళాను. లోపలే ఉన్న ప్రైవేట్ రూమ్లో చందన కనిపించింది. తన చుట్టూ కొందరున్నారు. వెంటనే పరిగెత్తుకుని అక్కడికి వెళ్ళాను. నా చేతిలో ఉన్న మొబైల్ చందనాకిచ్చి తలుపు వైపు తోసేశాను. అప్పుడే ఒకడొచ్చి నా చెంప మీద గట్టిగా కొట్టాడు. అంతలోనే చందన నీకు ఫోన్ చేసింది. మరొకడు చందనాని గట్టిగా పట్టుకొని బయటికి వెళ్లకుండా ఆపేశాడు. చందనాని ఒకడు దూరంగా లాక్కొని వెళ్ళాడు. నేను వాళ్ళకి అడ్డుపడ్డానికి ప్రయత్నించాను. నన్ను కొడుతూనే ఉన్నారు. కాసేపటికి చుట్టూ చూస్తే చందన ఎక్కడా కనిపించలేదు. నన్ను లాక్కునొచ్చి రెస్టారెంట్ ముందు పడేశారు. ఆ కాసేపటికే నువ్వొచ్చావు. జరిగింది తనకి గుర్తున్నంత వరకు చెప్పడానికి ప్రయత్నించాడు రాధాకృష్ణ. ఈషా జరిగిందంతా నిశ్శబ్దంగా విని ఏం జరిగిందో ఊహించింది. నువ్వేం కంగారు పడకు, చందన ఆరోగ్యం బానే ఉంది. కానీ డ్రగ్స్ తీసుకున్నట్టు యూరిన్ టెస్ట్లో తెలిసింది. మొదటి మాట వినగానే కృష్ణకి ధైర్యం వచ్చింది. రెండో మాట వినగానే కృష్ణ కోపంతో ఊగిపోయాడు. వాళ్లే బలవంతంగా డ్రగ్స్ ఎక్కించుంటారక్క, ఎలాగైనా చంపేయాలి అంటూ గట్టిగా అరిచాడు. ఇలా ఆవేశపట్టమే మానే, అదంతా అభి చూసుకుంటాడు అని కోపంగా బాధపడుతూ అంది ఈషా. కృష్ణ, వాళ్ళు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. ఎలాంటి శిక్ష పడాలో నేను చూసుకుంటాను, పక్కనే ఉన్న అభి అన్నాడు. ఈషాకి పూర్తి విషయం కృష్ణకి చెప్పాలనిపించలేదు. ఎలా చెప్పాలో పదాలు దొరక్క వెతుక్కుంటూ ఉంది. కానీ నిజం బాధనిపించినా చెప్పే తీరాలి అనుకుంది. కృష్ణ, అంతేకాదు, ఈ విషయం విని నువ్వు షాక్ అవ్వచ్చు. ముందే ధైర్యం చేసుకుని విను. చందన బాడీలో ముగ్గురు వేరువేరు వ్యక్తుల స్పెర్మ్స్ ఉన్నట్టు కనుక్కున్నారు. ఇది నమ్మటానికి కష్టంగానే ఉంటుంది, కానీ నమ్మి తీరాలి. కృష్ణ చేతి మీద తన చేతిని వేస్తూ ధైర్యం చెప్తూ అంది ఈషా. కృష్ణ అది వినగానే అర్థం కానట్టు ఈషానే చూశాడు.
విషయం తనకి పూర్తిగా అర్థమయ్యేసరికి తట్టుకోలేక గట్టిగా ఏడ్చేశాడు. చందన చాలా మంచిది. లైఫ్లో సెటిల్ అయ్యాక తన్ని పెళ్లి చేసుకుందామనుకున్నాను. వాళ్ళు డ్రగ్స్ ఇచ్చి రేప్ చేశారు. ఈ విషయం తెలిస్తే చందన తట్టుకోగలదా? నేనిప్పుడే చందనాన్ని చూడాలి, వాళ్ళందరినీ చంపేయాలి అంటూ తన చేతికి పెట్టిన ట్యూబ్స్ లాగేస్తూ మంచం దిగి డోరు వైపు పరిగెత్తబోయాడు కృష్ణ. అభి వేగంగా వెనకాలే వెళ్ళి కృష్ణని గట్టిగా పట్టుకున్నాడు. కృష్ణ, నువ్వు ఆవేశపడకు. వాళ్ళకి బ్రతికుండగానే నరకం చూపిస్తాను. వాళ్ళకి ఎలాంటి శిక్ష పడుతుందో వాళ్ళు కూడా ఊహించలేరు అంటూ నెమ్మదిగా తీసుకొచ్చి కృష్ణని మంచం మీద పడుకోపెట్టాడు. రాధాకృష్ణ రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాడు. పదే పదే ఐసీయూలో ఉన్న చందన గది దగ్గరికి వెళ్ళి అద్దంలో నుంచి తన్ని చూస్తూనే ఉన్నాడు. ఈషాకి చందనాన్ని చూస్తే చాలా బాధగా అనిపించింది. రాత్రంతా తన పక్కనే ఉండిపోయింది. ఉదయం 6 గంటలకి చందనాకి మెలకువ వచ్చింది. కళ్ళు తెరవగానే మొదట తన కళ్ళ ముందు కృష్ణానే కనిపించాడు. తలంతా భారంగా అనిపించింది. ఏం జరిగిందో అర్థం కాలేదు. ఏం జరిగింది కృష్ణ? తల భారంగా అనిపించటంతో నుదురు కొనల మీద అరచేతిని పెట్టుకుని అడిగింది చందన. రాత్రి ఏం జరిగిందో నీకు గుర్తుందా? తన నుదురు మీద చేతిని వేస్తూ నెమ్మదిగా అడిగాడు రాధాకృష్ణ. నేను నీకోసం బయట వెయిట్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఎవరో వచ్చారు, బలవంతంగా రూంలోకి తీసుకెళ్లారు. ఆ తర్వాత బలవంతంగా ఆల్కహాల్ తాగించారు. అంతవరకే గుర్తుంది అంటూ మత్తుగా చెప్పింది చందన. వాళ్ళు నీకు దాంతోపాటు డ్రగ్స్ కూడా తాగించారు, పక్కనే ఉన్న ఈషా నెమ్మదిగా చెప్పింది. అక్క, ఇప్పుడు చందనాకేమీ తెలియాల్సిన అవసరం లేదు, నువ్వేమీ చెప్పకు అన్నాడు కృష్ణ. ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే కదా. చందన, నువ్వు నాకు ఫోన్ చేశావు, గుర్తుందా అడిగింది ఈషా. నాకేమీ గుర్తులేదక్కా, ఏం జరిగింది నువ్వైనా చెప్పు. వాళ్ళు నీకు డ్రగ్స్ ఇచ్చాక రేప్ చేయబోయారు. అప్పుడే కృష్ణ వచ్చాడు. కృష్ణని బాగా కొట్టి కింద పడేశారు. నువ్వు బాల్కనీ దగ్గరికి వెళ్ళి అక్కడి నుండి దూకడానికి సిద్ధమయ్యావు. అప్పుడే మేమొచ్చాము. మమ్మల్ని చూసి నువ్వు కిందకి దిగావు. వెంటనే మీ ఇద్దరినీ హాస్పిటల్కి తీసుకొచ్చాము. వాళ్ళందరినీ అభి అరెస్టు చేయించాడు. ఈషా పూర్తిగా చెప్పకుండా కొంతవరకు ఆవేశంగా వివరించింది. మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు. అయినా మీరెవరూ నన్ను రక్షించాల్సిన అవసరం లేదు. వాళ్ళెవరో నాకు తెలుసు. వాళ్ళు నా జీవితం మొత్తం వెంటాడుతూనే ఉంటారు. మా అమ్మా నాన్నని కూడా బ్రతకనివ్వరు అంటూ గట్టిగా ఏడ్చేసింది చందన. చందు, నువ్వలా ఏడవకు, మేమందరం నీతో ఉన్నాము. అన్నీ నెమ్మదిగా పరిష్కారం అవుతాయి.
అంటూ ఓదార్చాడు కృష్ణ. నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి, మీరెవ్వరూ నా కంటి ముందు కనిపించొద్దు అని గట్టిగా అరిచింది చందన. కాసేపు ఒంటరిగా వదిలేస్తే మంచిదని కృష్ణ ఈషా అనుకుని నెమ్మదిగా ఆ గది నుండి బయటకు వచ్చేశారు. 20 రోజులు గడిచింది. కృష్ణ నెమ్మదిగా కోలుకుంటున్నాడు. ప్రతిరోజు చందనాన్ని చూడటానికి వస్తున్నాడు. ఈ 20 రోజుల్లో చందన చాలా విచిత్రంగా ప్రవర్తించింది. ఒకసారి అన్నీ గుర్తున్నట్టు మరోసారి మరో మనిషిలా మాట్లాడుతూ ఉంది. చందనాన్ని చూస్తుంటే ఏడుపొస్తుంది కృష్ణకి. వాళ్ళిద్దరినీ చూస్తున్న ఈషా గుండె బాధతో బరువెక్కింది. కృష్ణ, చందనాన్ని ఇంటికి తీసుకెళ్తాను, నా దగ్గరే ఉంచుకుని జాగ్రత్తగా చూసుకుంటాను అని కృష్ణాని ఒప్పించడానికి ప్రయత్నించింది ఈషా. కానీ హాస్పిటల్ నుంచి బయటికి తీసుకురావటానికి కృష్ణ ఒప్పుకోలేదు. నేను ప్రతిరోజు హాస్పిటల్కి వస్తున్నానని అమ్మకి చెప్పొద్దక్కా, నేను కాలేజ్కి వెళ్తున్నానని చెప్పు అంటూ చందనాన్ని చూస్తూ కూర్చున్నాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.